Kusumahara Kusumahara అమలాంజలి నుండి మరొక శీర్షిక విందాము. సర్వ జగత్ ప్రభువు. మనమందరము జీవితాలలో అనేక మార్లు చెప్పలేనంతగా చలించిపోతాం. అంతగా చలించిపోవటానికి కారణమేమిటి? మనం ఎవరిమో మన తాహతు ఎంతో ఊహించలేం. ఏదో సమస్తం ఊహించినట్లే జరిగి తీరాలని ఏవేవో అంచనాలు వేస్తాం, నిర్ణయాలు తీసుకుంటాం. ఆ ప్రకారంగా జరగటం కోసం పెనుగులాడతాం. ఇక మనం అనుకున్నట్టు జరగకపోతే మన మనసులకు ఏ పరిస్థితి వస్తుందంటే, పెద్ద దెబ్బ నేరుగా మన మనసులకే తగిలినంతగా నొప్పి అనుభవం అవుతుంది. అనగా మనలో గల అహంకారానికి ఆ దెబ్బ తగిలిందన్నమాట. ఇక మనస్సులు చలించటం లేక అస్థిరమైపోవటం వర్ణనాతీతమవుతుంది. ప్రతి క్షణం ప్రతి విషయంలో మనకు అంతా తెలుసును అనే భావం బాగా గాఢమైపోయింది. ఏదైనా మనం అనుకున్నట్లు జరగకపోతే మనసు అస్థిరమైపోవటం సహజమైపోతుంది. ఇందువల్ల కలిగే ఫలితం ఏమిటి? మనశ్శాంతి కరువైపోవటం జరుగుతుంది. ఇక మనం అంతులేని కష్టాలు అనుభవిస్తున్నట్లు బాధపడుతూ కృషించిపోతాం. అన్నింటికీ అస్థిరత్వమే కారణం అనిపిస్తుంది. మన సంసారంలో ఉన్నవారి ప్రవర్తన మనకు నచ్చకపోయినా మనం అనుకుంటాం, ఏం జరుగుతుందో, ఏ భయంకర విపత్తులను ఎదుర్కోవాలో అని. ఇలా బాధపడి పడి అమితంగా చలించిపోతాం. ఈ అస్థిరత్వం ముదిరిపోయిందా ప్రతి విషయానికి అస్థిరత్వమే వస్తుంది. మనశ్శాంతి లేని జీవితం గడపటం కంటే మించిన బాధ మరొకటి లేదు. ఇక మన గతి ఏమిటి? ఇందుకు హరప్రభువు చెప్తున్నాడు, అందరి మీద ఒకడు ఉన్నాడు, ఆయన సర్వము చూస్తున్నాడు, ఆయన సర్వానికి నియంత. దీన్ని త్రికరణ శుద్ధిగా విశ్వసించాలి, ఆధారపడాలి. పై ప్రభుబోధ మానసిక స్థిరత్వానికి గొప్ప ఔషధం అనవచ్చును. స్థిరత్వానికి ప్రభువు చెప్పిన 6 సూత్రాలలో ఇది 6వ సూత్రం. ఈ సూత్రం మన మనసులలో చెదరక ఉండేందుకు మరలా మరలా ఈ బోధను పఠించాలి. కంటికి ఎల్లప్పుడూ కనపడే విధంగా ఎక్కడైనా వ్రాసుకొని మరలా మరలా చదవాలి. అనగా బాగా మననం చేయాలి. మనమే కర్తలమని ప్రతి విషయానికి భావించటం, మనం నిర్ణయించిన విధంగా జరగాలని అనుకోవటం ఈ బోధ వల్ల తగ్గిపోతుంది.
కర్తృత్వ అహంకారానికి ఇది పెద్ద విరుగుడు మందు అనవచ్చును. నిజంగా కూడా సర్వానికి కర్త ప్రభువే. ప్రతి విషయము ప్రభువు ఏర్పాటు చేసిన విధంగానే జరుగుతోంది. ఇక జరుగుతుంది కూడా. అన్నీ తెలిసే మనం కర్తలమైపోతున్నాం. మనం పెద్దలం అని తలుస్తూ ఒక ఉచ్చ స్థానాన్ని మనకు మనమై ఆపాదించుకుంటున్నాం. ఇందువల్ల మనం తలచినట్లు జరగకపోతే చాలా హీనపడినట్లు భావించి కృంగిపోతున్నాం. ఎవ్వరూ మన మాటలను లెక్క చేయటం లేదని అనుకుంటాం. ఈ భావమే మన మనసులను క్షోభ పెడుతుంది. అస్థిరత్వం ఈ క్షోభ కారణంగానే వస్తుంది. ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తులో ఇంకెలా ఉంటుందో అన్న భయం కూడా మనలను వేధిస్తుంది. ఈ భావాలే అనేక వ్యాధులకు కూడా కారణమవుతున్నాయి. ఇటువంటి సమయంలో ఒక మారు పై ప్రభుబోధను తలుచుకుంటే చాలు. అందరి మీద ఒకడున్నాడు, ఆయన సమస్తం చూస్తున్నాడు అనుకోగానే మనసు కాస్త చల్లబడుతుంది. నిజంగా కూడా మన బాధలకు కారణం మనమే అని తప్పనిసరిగా నిశ్చయించుకోవచ్చును. ఒక్కమారు ఒక చిన్న బిడ్డ ప్రవర్తనను పరిశీలిద్దాం. మనం వానిని ఏం అడిగినా వాడు ఇదే చెప్తాడు, మా నాన్నకి అంతా తెలుసు అని. అలాగే వాడు తండ్రి చెప్పిన పనులు చేస్తాడు. కానీ దానిలోని లోతుపాతులు, దాని విధానము నిర్ణయించటం ఏమీ చేయడు. ఏ విషయానికి వాడు బాధ్యుడు కాడు. ఏ పని యొక్క ఫలితం కోసం వానికి సంబంధం ఉండదు. అందుకే బిడ్డలు నిశ్చింతగా ఉంటారు. అదేవిధంగా మనం ప్రతి విషయానికి ప్రభువునే కళ్ళ ముందు పెట్టుకుంటే మన మనస్సులకు ఎంత నిశ్చింత వస్తుందో. ఏ రకమైన బరువు భారాలు మోయవలసిన పని ఉండదు. కర్తృత్వ అహంకారం ఉండదు. ఆ ప్రభువే సర్వం చూసుకుంటున్నాడు. ఆయనే అందరికీ పెద్ద, అందరిపైన ఉన్నది ఆయనయే అన్న భావం స్థిరపడుతుంది. అప్పుడు మనం నిమిత్త మాత్రం అవుతాము. మనం సర్వభారాలు బాధ్యతలు ఆ ప్రభువునివే అవుతాయి. ఏ పనిని మనం చేస్తున్నా దానికి బాధ్యుడు ప్రభువే అవుతాడు. మనం చేస్తాం, కానీ దాని ఫలితంతో దానిలోని మంచి చెడులతో మనకే సంబంధము ఉండదు. అటువంటప్పుడు మనలో అస్థిరత్వం రాదు. మనలో గల ప్రశాంతతకు భంగం రాదు. మన ముఖాలలో చిరునవ్వు చెరగదు.
చూడండి, మనలను బాధిస్తున్నది ఎవరో కాదు, మనలోని అహంకారమే. ఇదే పెద్ద జాడ్యం. దీన్ని వదిలించుకునేందుకు మనం తొలిగా చేయవలసినది నామస్మరణ. ఈ నామస్మరణ మన మనస్సులలో గల ప్రభు జ్యోతిపై మాయా చీకటిని కమ్మనీయకుండా చేస్తుంది. కనుక నామస్మరణను ప్రతిక్షణం చేయాలి. అహర్నిశలు నామం చేయాలి. ప్రభు ప్రకాశం ప్రతి ఒక్కరి అంతరంగంలోనూ వ్యాపించి ఉంది. ఈ సాంసారిక మాయ దాన్ని ఆవరించింది. మాయ అనగా మరేదో కాదు, మనలో గల నేను, నా వీటికి సంబంధించి భావాలు. ఈ భావాలు ఎన్నెన్ని విధాలుగా పెరిగిపోతాయో అంత అట్టడుగున ఆ ప్రకారం పడిపోతుంది. ఇందుకే విమల తల్లి చెప్తోంది, అంతర చక్షువులు తెరవబడాలి అని. ఆ చక్షువులకు ప్రభు జ్ఞాన ప్రభు ప్రకారము గోచరిస్తుంది. అప్పుడు మనకే బోధపడుతుంది సర్వం ప్రభుని నేతృత్వంతోనే జరుగుతోందని, ఆయనే సర్వం చూస్తున్నాడని. అప్పుడు మనమే అర్థం చేసుకుంటాం ఆయనయే సర్వానికి నియంత అని. మహాత్ములు మహనీయులు ఆచరించే ధర్మం ఏమిటి? ఆ నియంత యొక్క విధానాన్ని అనుసరించటమే. వారికై వారు ఏదీ నిర్ణయించరు. ప్రతి క్షణం జరుగుతున్నదంతా ప్రభుని విధానమే అని తలుస్తారు. అందువల్ల ఏది జరిగినా అంతా శుభప్రదంగా వారు విశ్వసిస్తారు. వారు ఎవరికి బోధించినా ప్రభుని విధానం మంగళప్రదమైనదే అని బోధిస్తారు. చూడండి, మహాత్ములు మనవల్నే జన్మించారు. కానీ వారికి మనకు తేడా ఏమంటే, వారు తమ బుద్ధి తమ మెదడునే సమస్తంగా భావించరు. తమ బుద్ధితో ఏదీ ఆలోచించరు. వారి మనసులు ప్రభునిలో నిలిచిపోవటంలో వారు ఏ బరువు బాధ్యతలను తమపై వేసుకోరు. కనుక పసిబిడ్డల వలె నిశ్చింతగా ఉంటారు. మరి మన సంగతో, మనకు మిగిలిన ఉన్న శ్వాసలనే ఉపయోగించుకుంటూ ముందు బాగా నామం చేసుకుందాం. ఏ విషయంలో ఎలా జరుగుతున్నా ఇదే తలుచుకుందాం. అందరిపై ఒకడున్నాడు, ఆయన సర్వం చూసుకుంటున్నాడు, ఆయన ఏ సర్వానికి నియంత అని గాఢంగా విశ్వసిద్దాం. ఆయన పైననే ఆధారపడదాం. మన చుట్టూ ఉన్న సంసారంలో మనమే నియంతలం కావటం మానివేద్దాం. సమస్త బాధ్యతలను ఆ నియంతకే వదిలివేద్దాం. ప్రతి విషయంలోనూ నిమిత్త మాత్రంగా ఉంటూ మన మనస్సులకు స్థిరత్వం తెచ్చుకుందాం.
మనకంటే, మన చుట్టూ ఉన్న వారికంటే, అందరికంటే మించి సర్వం తెలిసినవాడు ప్రభువు ఒక్కడే. కనుక ఆ ప్రభువునే చూసుకుంటూ ప్రతి క్షణం నిశ్చింతగా ఉందాం. ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఆ ప్రభుని నుండి మనకు ప్రతి క్షణం అందేవి ప్రేమానందాలే. ఆ ప్రభువు మన సమస్త బాధ్యతలు భరిస్తూ మనకు మనశ్శాంతి, ఆనందాలు ప్రసాదిస్తాడు. ఆ ప్రభు ప్రేమలో ఆనందాలలో మునిగితే మన మనస్సులు ఎంతో తేలికపడతాయి, నాట్యం చేస్తాయి. ఇది తరగని భాగ్యం. ఈ భాగ్యంతో మన మనస్సులు స్థిరత్వం పొందుతాయి. ప్రభువు ప్రేమానంద కందం. కనుక మనం ఆ ప్రభుని పూర్తిగా విశ్వసించి ఆధారపడి ప్రభుని వారమై స్థిరమైన మనస్సులతో ఇక్కడ ఆనందంగా జీవిద్దాం, ఆనందంగా అంతమైపోదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.